ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణులు తమిళంలో వచన రూపంలో అనువదించిన వివేక చూడామణి అనే గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని శ్రీమద్ రమణ గణపతుల పాదసేవకుడైన శ్రీ ప్రణవానంద స్వాముల వారు తెలుగులో గద్య రూపంలో అనువదించిన వివేక చూడామణి 3వ భాగం. శిష్యుడా, దేనిని తెలిసి పురుషుడు సంసార బంధము వలన విడువబడినవాడై కైవల్యమును పొందుచున్నాడో ఆ పరమాత్మ స్వరూపమును ఇక నీకు చెప్పెదను. అహం అహం అనగా నేను నేను అని స్వయముగా తోచు అనుభవముచే లక్షితమైన అనగా గుర్తింపబడిన అర్థస్వరూపమై అవస్థాత్రయ సాక్షియై పంచకోశ విలక్షణమై జాగ్రత్ స్వప్నములందు మనోవృత్తి భావమును సుషుప్తియందు దాని అభావమును తెలియు అహం పదార్థ అనగా నేను అను మాట యొక్క స్వరూపమే ఆత్మ. ఏది సర్వమును స్వయముగా చూచుచున్నదో ఆ సర్వము దేనిని కొంచెమైనను చూచుటలేదో, ఏది బుద్ధ్యాదులను ప్రకాశింపజేయుచున్నదో, దేనిని అవి ప్రకాశింపచేయజాలవో, దేనిచే ఇజ్జగంబు వ్యాపించబడి ఉన్నదో, దేనిని ఇజ్జగము కొంచెమైనను వ్యాపించి ఉండలేదో, దేని ప్రకాశముచే జడమైన ఈ సకలము వెలుగుచున్నదో, దేని సాన్నిధ్యముచే దేహేంద్రియ మనోబుద్ధ్యాదులు ప్రేరేపింపబడినటులు తమ తమ కార్యములందు ప్రవేశించుచున్నవో, నిత్యజ్ఞానస్వరూపమైన దేని వలన అహంకారము ఆదిగా దేహము తుదిగా నుండునవ్యు విషయములు సుఖాదులను ఘటము రీతి దృశ్యముగా చూడబడుచున్నవో, దేనిచే ప్రాణమును వాక్కును ఇతరములను కదులుచున్నవో ఆ అంతరాత్మ పురాణ పురుషుడై నిరంతరమై అఖండమై పరిపూర్ణమై ఆనందస్వరూపమై ఏకమై సద్రూపమై ప్రతి దేహమునందును సాక్షి అనగా జ్ఞానమాత్రముగా ఉన్నది. ఈ దేహమున హృదయ గుహయందు అవ్యాకృత అనగా సూక్ష్మ వ్యాపకత్వములచే వెలుపల కనబడని ఆకాశము వలె ప్రకాశించు పరిశుద్ధ ఆత్మ ఆకాశమున సూర్యుని వలె తన తేజంబుచే ఈ లోకంబును ప్రకాశింపజేయుచున్నది.
మానస అహంకార వికారములను దేహేంద్రియ ప్రాణాదుల చేష్టలను తెలియునదై తప్తాయ పిండమందు అగ్నిబోలే వానియందు అనుస్యూతమై ఉండినను ఇది దేనిని చేయుటలేదు, ఏ వికారమును చెందుటలేదు. ఈ ఆత్మ పుట్టుట, చచ్చుట, పెరుగుట, తరుగుట వేరు వికారములను చెందదు. ఘటము నశించినను నశించని ఘటాకాశము రీతి ఈ దేహము మరణించినను మరణించని నిత్యస్వరూపము. ప్రకృతి వికృతు అనగా మాయ మాయాకార్యములకు విలక్షణమై శుద్ధజ్ఞాన స్వరూపమై సదసత్తులను ప్రకాశింపజేసి నిర్విశేషమై జాగ్రదాద్యవస్థలయందు బుద్ధికి సాక్షిగా నుండి అహము అహము అని నిత్య అపరోక్షముగా ప్రకాశించు ఆ పరమాత్మను ఏకాగ్ర చిత్తముతో అయమహం బ్రహ్మ అనగా ఈ నేను బ్రహ్మము అని అనుభవముచే తెలియుము. ఇటుల బుద్ధి ప్రసాదముచే నీ ఆత్మను నీవు నీయందే కనుగొనుటచే జననమరణ తరంగములు గల అపార సంసార సాగరమును దాటి కృతార్థుడవై బ్రహ్మస్వరూపమాత్రముగా ఉండగలవు. అనాత్మయందు అనగా తాను కాని దేహాదులందు అహము అనగా నేను అను బుద్ధియే సర్వ అనర్థహేతువైన బంధము. ఈ బంధము పురుషునికి జనన మరణములు ఇచ్చుటకు కారణమై అజ్ఞానముచే కలిగినది. ఈ అజ్ఞానముచే అసత్యమైన ఈ దేహాదులను సత్యమని ఎంచి దీనియందు ఆత్మబుద్ధి చేసి కోశకార కీటకము అనగా పట్టుపురుగు తన నోటి నూలు చేత తన్నున్ కాచి నశించురీతి శబ్దాది విషయములచే దీనిని పోషించి జనులు నాశము చెందుచున్నారు. ఆవరణముచే మూయబడిన వారందరికీ వివేకము లేమిచే సర్పమందు రజ్జుబుద్ధి వలె వస్తువుగాని దానియందు వస్తుబుద్ధి తోచుట స్వభావమే కనుక అఖండమై నిత్యమై అద్వైతమై తన నిర్మల జ్ఞాన తేజస్సుచే స్వయముగా ప్రకాశించుచుండు అనంత వైభవము గల ఆత్మను సూర్యుని రాహువు కప్పురీతి ఈ తమోమయావరణ శక్తి కప్పగా పురుషుడు తన స్వరూప జ్ఞానమును మరచి మోహము అను మొసలిచే మృంగబడి ఆ మోహముచే తాను కాని శరీరమును తాను అని తలచి కామక్రోధాదులను గూడి బుద్ధి చెడి ఆ బుద్ధి యొక్క అవస్థలను అన్నింటినీ తనవిగా అభిమానించి దానిచే విషయ విషము నిండిన అపార సంసార సముద్రమున మునుగుచు తేలుచు ఏ గతియు లేక భ్రమించు విధము రజోగుణ విక్షేపశక్తి మహత్తైన చెడుగు చేయుచున్నది.
సూర్యకిరణములచే కలిగిన మేఘపంక్తులు ఆ సూర్యుని కప్పి వ్యాపించి వృద్ధియగురీతి ఆత్మయందు అజ్ఞానముచే కలిగిన అహంకార బంధము ఆ ఆత్మను కప్పి తానును వృద్ధియగుచున్నది. వానకాలమందు మేఘావృత దినంబున మంచును చలిగాలియు అధికమై జనులకు దుఃఖమొసగు విధమున తమోగుణావరణ శక్తి ఆత్మను కప్పునప్పుడు రజోగుణ విక్షేప శక్తి ఆ అజ్ఞానిని మోహముచే తాను కాని దేహమును తానుగా భ్రమింపజేసి నానావిధ దుఃఖముల మిక్కిలి కష్టపడజేయుట చేత ఈ రెండు శక్తుల చేతనే పురుషునికి బంధము కలిగినది. ఈ సంసార వృక్షమునకు తమస్సే అనగా ఆవరణమే బీజము, దేహాత్మబుద్ధియే అంకురము, రాగమే మొలక, కర్మమే జలము, దేహమే బోదె, ప్రాణములే శాఖలు, ఇంద్రియములే వాని అగ్రములు, విషయములే పుష్పములు. బహువిధ కర్మముచే కలిగిన బహువిధ దుఃఖమే ఫలము. ఆ వృక్షమున వసించు జీవుడే దీనిని భక్షించు పక్షి. అజ్ఞానముచే కలిగిన జీవులకు జనన మరణ జరా దుఃఖాదులను సర్వదా కలుగజేయు ఈ అనాత్మ సంసార బంధము అనాది అయినను శృతిని ప్రమాణమని నమ్మి దానియందు చెప్పబడియుండు స్వధర్మముల నిష్కామముగా అనుష్ఠించుటచే కలుగు అంతఃకరణ శుద్ధితో కూడి నిరంతరము ఒనర్చు ధ్యానముచే మాలిన్యరహితముగా ఒనర్పబడిన ఆత్మ అపరోక్ష జ్ఞానము అను దారుణ కృపానముచే సమూలముగా నాశము చెందును. అటుగాక ఇతర అస్త్రశస్త్రముల చేతను, వాయువు అగ్నుల చేతను, కోటి కర్మల చేతను దానిని భేదించుటకు సాధ్యము కాదు. ఆత్మ తన అజ్ఞానశక్తి కార్యమైన అన్నమయాది పంచకోశములచే మూయబడి పాచి పటములచే కప్పబడిన వాపి జలము వలె శుద్ధముగా కనబడుట లేదు. నీటి నుండి ఆ పాచిని త్రోసినప్పుడు పరిశుద్ధమై దాహతాపములను పోగొట్టి పురుషునికి పరమసౌఖ్యమును కలుగజేయు ఆ జలమురీతి సూక్ష్మబుద్ధిచే ఆత్మ నుండి దృశ్య పంచకోశముల నేతి నేతి అనగా ఇది కాదు ఇది కాదు అని వేరుచేయు అపవాదముచే ముంజి మధ్య నుండు నిశీకము అనగా దంటురీతి ఆ దేహాది దృశ్యవర్గములకు విలక్షణమై ప్రత్యక్కై పరిశుద్ధమై ఏకరసమై అసంగమై సదానంద స్వరూపమై స్వయముగా ప్రకాశించుచుండు ఆత్మను తెలిసి రజ్జువందు కల్పిత సర్పము రజ్జువే అగురీతి ఆత్మయందు కల్పితమైన ఆ దృశ్యవర్గములను ఆత్మయే అగునని తెలిసి ఆత్మమాత్రముగా ఎవడు ఉన్నాడో వాడే ముక్తుడు. కనుక వివేకి తన బంధ విమోచనమునకై ఆత్మానాత్మ వివేచనమే చేయవలయును. దానిచే సచ్చిదానంద స్వరూపమైన తన్నున్ తెలిసి ఆనందమును పొందుచున్నాడు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయములను పంచకోశములందు అన్నముచే పుట్టినదై అన్నము తినుటచే పెరిగి అన్నము లేమిచే నశించు ఈ స్థూలదేహమే అన్నమయ కోశము. చర్మము, రక్తము, మాంసము, మేధస్సు, అస్థి, మలము, మూత్రము ఇవి కూడి మిక్కిలి అసహ్యమై ముందు ఉండక వెనుక మిగులక మధ్యమాత్రము కనబడి ప్రతిక్షణమును వికారము చెంది ఏ నియమమును లేక ఘటమురీతి దృశ్యమై జడమై అనేకమై నియమ్యమై అనగా ప్రేరేపింపబడినదై ఉండు దేహము ఏకమై అంగములు అనగా పానిపాదాదులు నశించినను దాని శక్తులు నాశముగాక జీవించి ఉండు రీతి హస్తపాదాద్యవయవాకార శరీరము నశించినను నాశము చెందక నిత్యమై పరిశుద్ధమై దేహము షడ్భావ వికారములైన దాని ధర్మము, కర్మము, అవస్థ వీనికి సాక్షి మాత్రముగా ఉండి తన్నున్ తెలుసుకొని నియామకముగా అనగా ప్రేరేపించునదిగా ఉండు ఆత్మ ఎట్లగును? ఎప్పటికినీ ఆత్మ కాజాలదు. మూఢుడు త్వక్, మాంస, అస్థి, మల, మూత్రముల రాశియగు జడదేహమే ఆత్మయని తలచును. అల్ప వివేకముగల కర్మజ్ఞాని దేహము జీవుడు రెంటిని చేర్చి నేను అని ఎంచును. విచారశీలుడై దృఢమైన వివేక జ్ఞానము గల మహాత్ముడు ఈ దేహ విలక్షణమై తన్మయముగా ఉండు పరమార్థ బ్రహ్మస్వరూపముగానే తన్ను ఎప్పుడును చూచువాడు. దేహాత్మబుద్ధియే మనుష్యులకు జన్మాది దుఃఖ బీజమగుటచే ఈ ఛాయా శరీరము ప్రతిబింబదేహము, మనోరాజ్యతనువు, స్వప్న శరీరము వీనియందు ఆత్మబుద్ధి ఉంచని రీతి చర్మ మాంస శల్యాది వికారమైన ఈ స్థూలదేహమందు ఆత్మబుద్ధి కొంచెమైన ఉంచక ప్రయత్నముచే దానిని దూరము చేసి సర్వాత్మక సచ్చిదానందఘన నిర్వికల్ప బ్రహ్మమందు ఆత్మబుద్ధి నుంచి మనోనాశము చేసి పరమశాంతిని పొందుదువుగాక. అప్పుడు నీకు భవమే లేదు. వేదాంతార్థములను బాగుగా ఎరిగిన విద్వాంసుడైనను భ్రమచే అసత్తైన దేహాదులందు నేను అను బుద్ధి ఎంతవరకు వదలకుండా ఉండునో అంతవరకు అతనికి మోక్షము అనుమాట కూడి ఉండదు. కర్మేంద్రియములైదింటితో ప్రాణము కూడి ప్రాణమయ కోశము అగును. ముందు చెప్పిన అన్నమయ కోశము ఈ ప్రాణమయముచే పూర్ణమై తన క్రియలందు ప్రవర్తించుచున్నది. వాయు వికారమై దాని వలనే అంతర్బహిర్గమనాగమనంబులు అనగా లోనికి పోవుట వెలికి వచ్చుట కలిగినదై ఇష్టము అనిష్టము అన్యము తనది అని కొంచెమైనను తెలియక పరతంత్రముగా ఉండుటచే ఈ ప్రాణమయ కోశము ఆత్మ కాజాలదు. జ్ఞానేంద్రియములైదింటినీ కూడిన మనసే మనోమయ కోశము. ఇది నాది నేను అని వికల్ప కారణమై నామాది నానావృత్తి భేదముతోడ మహాబలము కలదై ముందు చెప్పబడిన ప్రాణమయ కోశ పూర్ణమై దానిని పూర్తిగా వ్యాపించి ఉండును. పంచేంద్రియములు అను పంచహోతల చేత అనగా హోమము చేయువారి చేత, శబ్దాది విషయములు అను నేతితోనూ, వాసనలు అను సమిధలతోనూ పెంచబడి మిక్కిలి జ్వలించునట్టి మనోమయాగ్ని ఈ ప్రపంచము అంతయు దహించుచున్నది అనగా తాపము కలిగించుచున్నది. మనస్సుగాక వేరు అవిద్య లేదు. అదే భవబంధహేతువగు అవిద్య. ఆ మనసు పెరిగిన అన్నియు పెరుగును, అది నశించిన అన్నియు నశించును. ముందు ఏ వస్తువును లేని స్వప్నావస్థలో మనసే తన స్వార్థముచే భోక్త మొదలుగా కనబడిన స్వప్నజగమునంతటినీ ఎట్లు కలుగజేయుచున్నదో అట్లే జాగ్రత్తునందును మనస్సుచే కలిగి కనబడిన ఇవన్నీయు ఆ మనోవిలాసమే అగును. సుషుప్తియందు మనస్సు లీనమైనప్పుడు ఏదియూ తోపకుండుట ఎల్లరకు అనుభవమే కనుక పురుషునకు ఈ సంసార బంధము మానస కల్పితమే గాని యథార్థమున భవబంధము లేదు. వాయువు తానే మేఘములను చేర్చి మరలా చిదరగొట్టునట్లును మనుష్యుడు త్రాటితో పశువును కట్టి వెనుక విప్పునటులును మనస్సు తానే మూడు గుణంబులలో రజస్తమో గుణములను చేరి మలినమై దేహాది సర్వ విషయములందును పురుషునికి రాగము అనగా ఆశను కలుగజేయుట చేత బంధమును, రజస్తమోగుణరహితంబైన శుద్ధసత్వమును అనుసరించుటచే కలిగిన ఆ విషయములను విషము వలె త్యజించు వైరాగ్యము చేతను వివేకము చేతను నిర్మలమై మోక్షమును ఇచ్చుటకు కారణముగా ఉండుటచే బుద్ధిమంతుడైన ముముక్షువు ఆ వివేక వైరాగ్యముల రెంటిని ముందు దృఢముగా పొందవలెను. మనసు అను పేరుగల గొప్ప వ్యాఘ్రము ఒకటి విషయము అను మహారణ్య ప్రదేశమున ఎప్పుడునూ సంచరించుట చేత సాధువులైన ముముక్షువులు ఆ మార్గమున చరించుట తగదు. జీవునికి స్థూల సూక్ష్మ విషయములన్నిటినీ శరీర వర్ణాశ్రమ జాతి భేదములను గుణము, క్రియ, హేతువు, ఫలము వీనిని మనసే తోపజేయుచున్నది. ఈ అల్ప మనస్సు అసంగ చిద్రూప వస్తువును మోహింపజేసి దేహేంద్రియ ప్రాణ గుణములచే బంధింపజేసి తనచే చేయబడిన కర్మఫల భోగమందు నేను నాది అనుచు ఎప్పుడునూ భ్రమింపజేయుచున్నది. అధ్యాస దోషముచే మనస్సే పురుషునికి ఈ అబద్ధపు సంసార బంధమును కల్పించుచున్నది. రాజస తామస గుణ దోషములం కూడిన అవివేకులకు ఇదియే జనన మరణాది దుఃఖములను ఇచ్చుటకు మూల కారణము. వాయువుచే మేఘమండలము తిరుగునట్లు మనస్సుచే ఈ జగమంతయు భ్రమచెంది తిరుగుచున్నది గదా. కనుక తత్వవిధులు మనసునే అవిద్య అందురు. కనుక ముముక్షువు స్వప్రయత్నముచే ఈ మనస్సును శోధింపవలెను. ఇది శోధింపబడి శుద్ధమైనప్పుడు మోక్షము అరచేతి ఫలమును పోలినదగును. మోక్షమందు మాత్రము ఉంచబడిన ఆశచే ఇతర విషయేచ్ఛల నిర్మూలము చేసి సర్వకర్మముల వదలి శ్రద్ధతో నిరంతరము శ్రవణాది నిష్ఠగలవాడే మనశ్చంచల స్వభావమును నివర్తింపగలవాడు. ఆద్యంతములు గలదై పరిణామియై దుఃఖాత్మకమై దృశ్య విషయముగా ఉండుటచే ఈ మనోమయ కోశము ద్రష్టయై పరముగా నుండు ఆత్మ కాజాలదు. పంచజ్ఞానేంద్రియములం కూడిన బుద్ధియే విజ్ఞానమయ కోశము. ఇది పురుషునికి సంసార కారణమై ప్రకృతి వికారమై అనాదియై చిత్ ప్రతిబింబమును గొని సకల వ్యవహారముల నిర్వహించు అహంకార స్వభావ జీవరూపమై వృత్తితో కూడిన కర్తయై జ్ఞానక్రియలంచేరి సర్వదా దేహేంద్రియాదులు నేను అని వాని ఆశ్రమ ధర్మ కర్మ గుణములను నావి అని మిక్కిలి అభిమానించి పూర్వవాసనకు తగినట్లు పుణ్యపాప కర్మములను చేసి ఆ కర్మానుసారముగా ఊర్ధ్వ అధోలోకములకు గమనాగమనంబులు సలుపుటచే తిరిగి నానా విచిత్ర యోనులం చేరి జాగ్రత్ స్వప్నాద్యవస్థల చెంది సుఖ దుఃఖములైన ఆ కర్మఫల భోగములను భుజించుచున్నది. ఈ విజ్ఞానమయాది కోశములందు హృదయమున కూటస్థుడై స్వయంజ్యోతియై స్ఫురించుచుండు అనగా వెలుగుచుండు ఆత్మ స్వభావముగనే ఏకసత్య సర్వాత్మక పరిపూర్ణ నిర్వికార పరమాత్మగా నుండియు తన సాన్నిధ్య సామీప్య విశేషముచే మిక్కిలి ప్రకాశించి దగ్గరి ఉపాధిగా నుండు ఈ విజ్ఞానమయ కోశ బుద్ధి యొక్క అధ్యాస తాదాత్మ్యముచే అనగా అబద్ధపు సంబంధముచే మిథ్యా పరిచ్ఛేదము చెంది ఆ కోశమే నేను అని మంటికి వేరుగా ఘటమును చూచుటవలే తన్ను తనకు అన్యముగను కర్త భోక్త ఇత్యాదులుగా అయోవికారముగల నిర్వికారాగ్నివలే ఆ ఉపాధి ధర్మములను తాను చెందినట్టును తలచి భ్రమచే సంసారమున పడుచున్నది అని బోధించిన గురువును చూచి, గురుమూర్తి, పరమాత్మకు భ్రాంతి చేతనో లేక వేరే కారణము చేతనో అనాది జీవభావమును తోచినది అనినా ఆ అనాది ఉపాధికి అంతము లేదు గదా. లేదనినా జీవభావమును నిత్యమై సంసారబంధము వీడదే. అట్లైనచో మోక్షమును ఒందుటెట్లు? దీనిన్ తెలుపవలయు అని అడిగిన శిష్యుని చూచి గురుడు ఇట్లు చెప్పెను. ఇంతటితో ఈ భాగము సమాప్తము. మిగిలినది తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఓం శ్రీ రమణార్పణమస్తు.